శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బమ్మెర పోతన భాగవతంలోని పద్యం 25B. గండవరపు ప్రభాకర్ గారు ఈ పద్యాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఇది అచ్చ తెలుగు నుడికారాలతో ఎంతో అందంగా ఉండడం. ఇది సందర్భం, సన్నివేశం దేని గురించి అంటే క్షీరసాగర మథనం ఎలా ఉందో పోతన గారు వర్ణించారు పద్యంలో. దానికి వ్యాఖ్యానం అందిస్తున్నారు ప్రభాకర్ గారు. మరి విందాం రండి. ఈ రెండు కందపద్యాలే. ఒకటి వడిగొని కులగిరి దరువగా, రెండవది అమరాసుర కర విపరిభ్రమణ. విందాం రండి. వడిగొని కులగిరి దరువగ జడనిధి ఖగమకర కమఠ ఝష ఫణిగణముల్ సుడివడు తడబడు సుడివడు తడబడు కెలకులబడు భయపడి ఎగసి బయలపడు ఉరలిపడున్. అమరాసుర కర విపరిభ్రమణ ధరాధర వరేంద్ర భ్రమణంబును తాకమఠేంద్రు వీపు తీటను శమింపగజాలదయ్యే జగతీనాథ. ఇది క్షీరసాగర మథన సమయంలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు మందర పర్వతాన్ని సముద్రంలో సరిగా నిలబెట్టడం కోసం కూర్మావతారం ఎత్తి పర్వతమే కవ్వంగా సాగర మథనం జరగడానికి సహాయపడినప్పటి సన్నివేశం. గిరగిరా మందర పర్వతం కదులుతుంటే సముద్రంలోని పక్షులు, మొసళ్ళు, తాబేళ్లు, చేపలు, సర్పాలు బెంబేలెత్తిపోతూ ప్రక్కలకు పడుతూ భయంతో ఎగిరి గట్టు మీదకి పడి పొర్లుతూ ఉన్నాయి, పొర్లుతూ ఉన్నాయి. ఓ పరీక్ష మహారాజా, అంతటి రాక్షసులు దేవతలు కలిసి తిప్పుతున్న మందర పర్వతం రాపిడి ఆ కూర్మరాజు వీపు దురదను అయినా పోగొట్టలేకపోయింది. <laughs> ఇక ఈ పద్యాలు నడిచిన తీరు చూస్తే గట్టిగా చదువుతూ ఉంటే మనం సాగరమథనం ప్రత్యక్షంగా చూస్తున్న అనుభూతి కలుగుతుంది కదా. మామూలు జలచరములు కాదు అక్కడ బెంబేలు పడుతున్నది. ఆ వాడిన పదాలు చూద్దాం ఒక్కసారి. మకరం అంటే మొసలి, కమఠం అంటే తాబేలు, ఝషము అంటే చేప, ఫణి నాగుపాము. వీటి సమూహాలు. అక్కడి గంభీర పరిస్థితి తెలియచేయడానికి పోతనామాత్యులు మామూలు జలచరాల పేర్లను కూడా భీతి కలిగే పదాలతో వర్ణించారు.
ఆ జలచరాలు ఎలా బయటికి వచ్చినాయట? సుడిబడి తడబడి. కెలకులబడి అంటే, కెలకులబడి అంటే ప్రక్కలకు పడుతూ, భయపడుతూ. ఓహో ఓహో, ఏమి పదాలు, సందర్భానికి తగినట్లుగా ఉన్నాయి. అది పోతనామాత్యుని చమత్కృతి. ఇక ఇంత జరుగుతున్న దేవదానవులు తమ బలమైన హస్తాలతో పర్వతశ్రేష్టమైన మందర పర్వతాన్ని చిలుకుతున్నా ఆ రాపిడి పర్వతాన్ని మోస్తున్న కూర్మనాథునికి ఏ విధమైన ఇబ్బంది కలిగించకపోగా కనీసం కనీసం ఆ కూర్మం యొక్క వీపు దురదను కూడా తగ్గించలేకపోయిందట. <laughs> అది విషయం. మరి పర్వతాన్ని మోస్తున్నవాడు సామాన్యుడా? 14 భువనాలు తన కడుపులో దాచుకున్నవాడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ వ్రతంగా కలవాడు. ఆయనను ఈ క్షీరసాగర మథనం ఏమి ఇబ్బంది పెడుతుంది? ఓం నమో కూర్మనాథాయ నమః. ఓం నమో కూర్మనాథాయ నమః. ఓం నమో కూర్మనాథాయ నమః. పోతనామాత్యుల పదకేళికి, వారి కవిత పటిమకు నమస్కరిస్తూ స్వస్తి పలికారు గండవరపు ప్రభాకర్ గారు. నిజంగా చాలా చక్కగా వర్ణించారు ప్రభాకర్ గారు దీన్ని. వారికి అభినందనలు తెలియజేయాలి. నిజంగా చాలా గొప్పగా ఉంది ఇది. మరి ఇలాంటి మరొక పద్యంతో మళ్ళీ మనం కలుసుకుంటూనే ఉందాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. సర్వం కృష్ణార్పణం.